ఈరోజు టాపిక్ ఒక చిన్న కామెంట్ వచ్చింది, ఆ కామెంట్ గురించి డిస్కస్ చేస్తా. అది కామెంట్ ఏంటంటే, depression నుంచి బయటకు ఎలా రావాలి? మనకు తెలియకుండానే డిప్రెషన్ మోడ్లో వెళ్ళిపోతాం కొన్ని సందర్భాల్లో. వాటి నుంచి బయటపడే మార్గం ఉంటే అది ఎలా అనే విషయాల గురించి ఈరోజు మాట్లాడతా క్లియర్గా. ముందుగా ఫస్ట్ చాలామంది అంటుంటారు కదా, యువత కావచ్చు, మోసపోయిన వాళ్ళు కావచ్చు, హార్ట్ బ్రేక్ అయిన వాళ్ళు కావచ్చు, రకరకాల సందర్భాల్లో మనం ఈ యొక్క మాట వింటుంటాం. సో నేను ఏమంటున్నా అంటే, అసలు డిప్రెషన్ అంటే ఏంది ఫస్ట్ పాయింట్, దాని గురించి మనం తెలుసుకోవాలి. అంటే దానికి మెడిసిన్ లేదా, ఒకవేళ ఉంటే అది ఏం మెడిసిన్ అనేది కొంచెం డీటెయిల్గా మాట్లాడతా. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, డిప్రెషన్ అంటే ఏంది? మనం బాగా ఎక్స్పెక్ట్ చేసిన విషయాలు ఏదైతే బాగా ఎక్స్పెక్ట్ చేస్తామో అది జరగకపోతే మన మైండ్ యాక్సెప్ట్ చేయదు. మన మైండ్ అనేది యాక్సెప్ట్ చేయదు అప్పుడు. సో యాక్సెప్ట్ చేయకపోయిన పరిస్థితిని మనం ఏదైతే ఫేస్ చేస్తామో దాన్ని డిప్రెషన్ అనుకోవచ్చు. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే, ప్రతి ఒక్కరూ తమ యొక్క జీవితంలో ఆ వ్యక్తుల దగ్గర కావచ్చు, పనుల దగ్గర కావచ్చు, కొన్ని తీసుకునే నిర్ణయాల వల్ల కావచ్చు, ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్, ఎక్కువ ఓవర్ థింకింగ్, అంటే మనకు కావాలి అనుకునే విషయాల కోసం కష్టపడేంత వరకు మనకి డిప్రెషన్ అనేది ఉండదు. డిప్రెషన్ ఎప్పుడు వస్తుంది? బాగా కావాలని కోరుకొని అది దక్కకపోతే ఆగిపోతుంది చూడు, అప్పుడు మనకి మొదలవుతుంది. ముఖ్యంగా డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి నేను ఏం చెప్తున్నా అంటే, నీ మైండ్ చాలా డిస్టర్బ్ అయితే నువ్వు స్పేస్ తీసుకో. స్పేస్ తీసుకొని ఆ నీ యొక్క డిప్రెషన్ ఏదైతే దేని గురించి అయితే నీ మైండ్ చాలా డిస్టర్బ్ అయిందో అది క్యాచ్ చేయి, దేనికి అని తెలుసుకో. తెలుసుకునే ప్రయత్నం చేయగలిగితే దాని నుంచి నువ్వు బయటకు రావచ్చు. ఎందుకంటున్నా అంటే, ముందు నువ్వు దేనికి డిస్టర్బ్ అవుతున్నావు? ఒక అమ్మాయి కోసమా, లేదంటే ఒక అబ్బాయి కోసమా, లేదంటే కొన్ని వస్తువుల కోసమా, లేదంటే నువ్వు అనుకున్నట్టుగా జరగకపోవడం వలన ఏదైనా దానికి సెకండ్ ఆప్షన్ అనేది ఉంటుంది. ప్రతి ప్రశ్నకు సమాధానం ఉంటుంది. నీ యొక్క డిప్రెషన్కి, నీ యొక్క మైండ్ స్థితి డిస్టర్బ్ అయిన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవిటికి ఆల్టర్నేట్ అనేటివి ఉంటాయి. అంతేగాని నీ యొక్క మైండ్ డిస్టర్బ్ అయిందని ఇంకా ఆ మైండ్కి మత్తు అనే యొక్క వ్యసనాన్ని యాడ్ చేస్తే నీ యొక్క మైండ్ చనిపోతుంది. నీ మైండ్ పనిచేయకపోతే ఇంకా నీ యొక్క డిప్రెషన్ అక్కడి నుంచి ఇంకా పాతాళానికి వెళ్ళిపోతావు అనే విషయాన్ని తెలుసుకో. హార్ట్ బ్రేక్ అయినా, ఉద్యోగం రాకపోయినా, మనుషులు మోసం చేసినా, నమ్మిన వ్యక్తులు వెన్నుపోటు పొడిచినా, నీ మనసు గాయపడే మాటలు మాట్లాడినా కూడా నీ మైండ్ని నువ్వు ఎలా తయారు చేసుకుంటావో దాన్ని బట్టే నీ మైండ్ తయారవుతుందని తెలుసుకో. ఎందుకంటే మనం కూడా చాలా తప్పులు చేస్తూ ఉంటాం, చాలామందిని ఇక్కడ గుడ్డిగా నమ్మేస్తూ ఉంటాం.
ఎందుకంటున్నా అంటే నమ్మకంగా ఉండాల్సిన వాళ్ళే మోసం చేస్తున్న రోజులు ఇవి. నమ్మకంగా ఉండాల్సిన వాళ్ళే మోసం చేస్తున్న రోజులు ఇవి. అట్లాంటప్పుడు నువ్వు ఎవరిని పడితే వాళ్ళని నమ్మి, ఎవరు పడితే వాళ్ళని ఎక్స్పెక్టేషన్స్ ఓవర్గా పెంచుకొని, ఎవరిని పడితే వాళ్ళ మీద ఎక్కువ ప్రేమ అటాచ్మెంట్ పెంచుకొని అదొక్కసారి బ్రేక్ అయిపోతే నీ యొక్క మైండ్ని నువ్వు పాడు చేసుకునే స్థితిలో ఉన్నావని తెలుసుకో. నువ్వు గుర్తుపెట్టుకో, నీ సైడ్ నుంచి ఎంత ఉందనేది ఇంపార్టెంట్ కాదు, ఎదుటి వాళ్ళ నుంచి కూడా ఎలా ఉందనేది చూసుకో. అది చూసుకోగలిగితేనే నువ్వు ఎంత చెయ్య చేసినా కూడా దానికి ఒక అర్థం అనేది ఉంటుంది. అది జాబ్ కావచ్చు, లవ్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, whatever it is. Depression అనేది మానసిక ఒత్తిడి వల్ల మన మైండ్ అనేది యాబ్సెంట్ అవుతుంది. మన మైండ్ అనేది యాబ్సెంట్ అయిపోతుంది, డిస్టర్బ్ అవుతుంది, దేని మీద ఫోకస్ లే చేసు చేసుకునే ప పరిస్థితిలో ఉండదు. అలాంటప్పుడు చాలామంది ఆల్కహాల్ యాడ్ చేస్తారు. సో నీ మైండ్ డిస్టర్బ్ అయింది, డిప్రెషన్ అయిపోయింది, ఇంకా దాన్ని నువ్వు చెడగొట్టుకునే ప్రక్రియలో నువ్వు ఉన్నావని తెలుసుకో. నువ్వు బయట పడడానికి ప్రయత్నించాలి కానీ ఇంకా దానికి మత్తు, డ్రగ్స్, ఇంకా రకరకాల ఆ మైండ్ని ఇంకా ఆ ప్రెషర్ పెట్టేసుకొని దాన్ని మొత్తం పాడు చేసుకునే విషయాల్లో ఉన్నావు. సో డిప్రెషన్ అనేది ఎదుటి వాళ్ళ పట్ల మన ఎక్స్పెక్టేషన్స్, ఎదుటి వాళ్ళ పట్ల మన ఓవర్ ఎమోషన్స్. డిప్రెషన్ అంటే ఎదుటి వాళ్ళ పైన ఓవర్ థింకింగ్. ఇవే ఇవి మనకి జరగకపోయేసరికి కదా మనకి చాలా రకరకాల పెయిన్ వచ్చేది, మైండ్ డిస్టర్బ్ అయ్యేది. సో నేను చెప్పే మాటలు చాలా బాగా అర్థం చేసుకో. ఇక్కడ ఎవరిని ఓవర్గా లవ్ చేయకు, ఇక్కడ ఎవరిని ఓవర్గా అటాచ్మెంట్ పెంచుకోకు, ఇక్కడ ఎవరిని ఓవర్గా ఓన్ చేసుకోకు. ఎందుకంటున్నా అంటే ఇది నువ్వు అనుకున్నంత జెన్యూన్గా ఎదుటి వ్యక్తి లేకపోతే నువ్వు జీవితంలో కోలుకోలేని మానసిక స్థితిలో పడిపోతావు. అది గుర్తుపెట్టుకో. చాలామంది ఇదే తప్పు చేస్తారు. బ్లైండ్గా బ్లైండ్గా మన మైండ్ని ఎక్స్పెక్టేషన్స్, ఓవర్ థింకింగ్, ప్రేమ కావచ్చు, ఇవన్నీ బ్లైండ్గా ఆలోచిస్తారు. ఒక టైంలో దెబ్బతిన్న తర్వాత, డార్క్ స్టేజ్లో అయిపోయిన తర్వాత డార్క్ రూమ్లో కూర్చొని డిప్రెషన్ అయిపోయి ఆ డిప్రెషన్ నుంచి బయటికి రాలేని దుస్థితి వచ్చేస్తుంది.
సో నీ మైండ్ని పాడు చేసు పాడు కావడానికి కారణం ఎవరు? నువ్వని తెలుసుకో. నీ మైండ్ని పాడు చేసుకునే ప్రాసెస్ని నువ్వే తయారు చేసుకుంటున్నావు. నీ మైండ్ పాడైన తర్వాత ఎక్కడో ఆ సర్వీసింగ్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? నీ దగ్గరనే ఉంది. నీ మైండ్ని బాగు చేసుకునే ఒక ఆ పాజిటివ్ ఎనర్జీ నీలోనే ఉంది కదా. అది నువ్వు కరెక్ట్గా యూజ్ చేసుకోకపోతే నీ మైండ్ ఎప్పుడు బయటికి రాలేదు. అర్థమవుతుందా? ఓవర్ థింకింగ్ దేనికి? ఇక్కడ ఎవరున్నారని ఎవరి పట్ల నువ్వు ఓవర్ థింక్ పెట్టేసుకుంటున్నావు? థింకింగ్ ఉంటే సరిపోతుంది, ఓవర్ థింకింగ్ అవసరమే లేదు. ప్రేమించడం మంచిదే, అతి ప్రేమ వద్దు. బాగుండు అందరితో, ఓవర్ అటాచ్మెంట్ వద్దు. ఇవన్నీ మనము లిమిట్ క్రాస్ అయిన తర్వాత వచ్చే బాధలు. కాబట్టి నీ మైండ్ని స్ట్రాంగ్గా ఉంచుకో. కొన్ని విలువైన ఎమోషన్స్, నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క ప్రవర్తనలు, ఇవన్నీ చాలా ముఖ్యం. ఎవరి పట్లనో తాకట్టు పెట్టేసుకోకు, నీ యొక్క మైండ్ని పాడు చేసుకోకు. చాలా ఉన్నాయి జీవితంలో. లవ్ ఫెయిల్ అయితేనే మనిషి ఖతం అయిపోయింది అని కాదు, ఉద్యోగం రాకపోతేనే ఇంకా జీవితం ఏం పులి స్టాప్ కాదు, నమ్మిన వాళ్ళు మోసం చేస్తే ఇంకా జీవితంలో ఆగిపోవాలని కాదు. ప్రతి విషయానికి, ప్రతి గాయానికి అద్భుతమైన మొదలనేది మొదలు పెట్టాల్సిందే జీవితంలో. అది చాలా చాలా ముఖ్యం. నీ జీవితంలో అమ్మాయి మోసం చేసిందా, అక్కడి నుంచి అద్భుతంగా అడిగెయ్యు. నీ జీవితంలో అబ్బాయి మోసం చేసిండా, అద్భుతంగా అడిగెయ్యు. మళ్ళీ నీ జీవితాన్ని మొదలుపెట్టు. అర్థమవుతుందా? ఉద్యోగం రాలేదా, అద్భుతంగా ఉద్యోగాన్ని ఇంకో రకంగా ప్రయత్నించు. నమ్మిన వాళ్ళు మోసం చేస్తున్నారా, అక్కడి నుంచి జాగ్రత్త పడే మార్గాన్ని వెతుకు. ప్రతి దానికి ఒక విషయాన్ని నుంచి ఇంకో విషయానికి మారే అన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి. అదొక్కటే తెలుసుకో జీవితంలో. నీ మైండ్ని పాడు చేసుకునే ప్రాసెస్లో నువ్వు ఉంటే నిన్ను ఇక్కడ ఎవరు ఇక్కడ బాగు చేయలేరు. ఇప్పుడు చా డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు మానసికంగా చాలా డిప్రెషన్ అవుతుంది, చాలా ఇట్లా ఉందంటే వాళ్ళు ఏం చేస్తారు? టెంపరీ మెడిసిన్ ఇచ్చేస్తారు, పంపించేస్తారు. ఎందుకు? అది కనిపించని గాయం, అది కంటికి కనిపించని గాయం అది. అర్థమవుతుందా? డిప్రెషన్ అంటే ఏంది? మానసిక ఒత్తిడి. కనిపించదు ఎవరికి నీ యొక్క గాయం. కాబట్టి కనిపించని గాయాన్ని బాగు చేయాల్సింది నీకు నువ్వే అని తెలుసుకో.
జీవితంలో రాసి పెట్టుకో, చాలా రాసి పెట్టుకో. ఎట్లా ఉండాలంటే నీ పుస్తకంలో ప్రతి పేజీ కూడా చాలా స్ట్రాంగ్గా రాసి పెట్టుకో. నా జీవితం ఎవరి కోసం కూడా తాకట్టు పెట్టను, నా యొక్క విలువైన ప్రేమ ఎవరికి పడితే వాళ్ళకి చూపియను, నా విలువైన ఎమోషన్స్ అటా అటాచ్మెంట్స్ ఎవరి పట్ల వాళ్ళ పట్ల పెంచుకోను, నా జీవితం ఎవరి చేతుల్లో లేదు, నా చేతుల్లో ఉంది, నా మనసు ఎక్కడంటే అక్కడ పడేసుకోను, ఎవరి పట్ల వాళ్ళ పట్ల చిన్న చూపు అయ్యేలాగా నా యొక్క జీవితాన్ని నేను తయారు చేసుకోను. అర్థమవుతుందా? ఇవన్నీ నీ యొక్క జిందగీలో నీ యొక్క పుస్తకంలో రాసి పెట్టుకో. ఒకప్పుడు నీది నీకే ఉపయోగపడుతుంది. అర్థమవుతుందా? మనం చాలామందికి చాలా రకాలుగా మాట్లాడతాం, చాలా రకాలుగా చెప్తూ ఉంటాం. బట్ మనకంటూ ఒక పేజ్ ఉండాలి. ఆ పేజ్లో మన ఆలోచనలు ఉండాలి. మనం లో అయినప్పుడు అది మనకే ధైర్యాన్ని ఇస్తాయి. మనం రాసుకున్న మన యొక్క బిహేవియర్ కావచ్చు, మన యొక్క పర్సనాలిటీ కావచ్చు, ఇవన్నీ మనం రాసుకున్న పేపర్లో మనకి ధైర్యాన్ని ఇస్తాయి. ఇది నేను, ఇది నేను అని నీకు నిరూపించేటట్టుగా నీది నీకు గుర్తొచ్చేలాగా మారుతాయి కొన్ని క్షణాలు. నీకు నువ్వు స్ట్రాంగ్గా ఫస్ట్ నువ్వు ఒక మంచి సెట్ అయ్యేంత వరకు ఈ పనికిమాలిన ప్రేమలు, పనికిమాలిన రిలేషన్స్, అటాచ్మెంట్స్ ఇవన్నిటికీ దూరంగా ఉండు. ఫస్ట్ సెట్గా, లైఫ్లో సెట్గా అనుకున్న స్థాయి విజయాన్ని సాధించు ఫస్ట్. అప్పటి వరకు చెవులు మూసుకో. అర్థమవుతుందా? చెవులు మూసుకో. పనికొచ్చే విషయాలకి తప్ప పనికి మాలిన విషయాలకి వినపడనంత గట్టిగా చెవులు మూసుకో. గమ్యాన్ని చేరుకోవాలి కదా. చేరుకోవాలంటే కొన్ని తప్పవు. రాళ్ళు రప్పలు, మనుషులు, ప్రవర్తనలు, రకరకాల పరిస్థితులు దాటితే తప్ప నీ యొక్క అద్భుతమైన విజయాన్ని నువ్వు సాధించలేవు. సో మనసుని పాడు చేసుకోకు, నీ మైండ్ని ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చి తాకట్టు పెట్టుకోకు. సో నీ మైండ్ స్ట్రాంగ్ ఉంటేనే నీ ఆలోచనలు చాలా అద్భుతంగా వస్తాయి. నీ మనసు కరెక్ట్గా ఉంటేనే నీ యొక్క పనులు చాలా అద్భుతంగా మొదలు పెట్టచ్చు అని విషయాలు తెలుసుకో. సో ఇక్కడ నిన్నెవ్వరు కూడా పుషప్ చేయరు, పడితే లేపడానికి ప్రయత్నించరు. సో ఆలోచించు, గట్టిగా మాట్లా గట్టిగా నీ యొక్క పుస్తకంలో రాసి పెట్టుకో. నువ్వు ఇది కాదు, ఈ రోజున డార్క్ స్టేజ్లో కూర్చొని బాధపడుతూ డిప్రెషన్లో కూర్చునే నువ్వు నువ్వు కాదని తెలుసుకో. చీకటి నుంచి బయటికి రా, చీకటి నుంచి బయటకు వచ్చి వెలుతురు వైపు చూడు. అర్థమవుతుందా? నీ కళ్ళు వెలుతురు వైపు, నీ యొక్క గమ్యం వైపు ఉండాలి. అర్థమవుతుందా? కొద్దిగా దించితే ఈ యొక్క మనుషుల వైపు కాదు నీ చూపు, నీ గమ్యం వైపు చూపించు. అప్పుడు నీకు తలిగిన గాయం కూడా కనిపించదు, గాయం చేసిన మనుషులు కూడా నీ కంటికి కనిపించరు. సో ఈ గాయం, ఈ యొక్క బాధ కలిగించే మనుషులు, మోసం చేసిన కొంతమంది మన అనుకునే వాళ్ళు, వీళ్ళందరూ కూడా మన జీవితంలో గొప్ప పాఠాలు నేర్పిస్తారు. ఆ పాఠాలు నేర్చుకొని బయలుదేరు నీ యొక్క గమ్యానికి. డిప్రెషన్లో నువ్వు ఉండిపోతే నీ యొక్క జీవితంలో నువ్వు ఎన్నో కలలుగానే ఉండొచ్చు, అవన్నీ ఎవరు నెరవేరుస్తారు? ఎన్నో ఆశలు ఉన్నాయి కదా. ఆశలు నెరవేర్చాలంటే తప్పు ఇవన్నీ. అర్థమవుతుందా? చాలా బాగా నీ యొక్క పుస్తకంలో రాసుకో. రాసుకొని లోగా ఉన్నప్పుడు నీవు రాసిన పుస్తకంలో అక్షరాలను చదువు, నువ్వు రాసుకునే చదివి ఒక సిచ్యువేషన్స్లో నీకు నువ్వు ఆలోచించు. డిప్రెషన్గా మానసికంగా ఉన్నప్పుడు ఒకానొక సందర్భంలో నేను ఈ మాటలు రాసుకున్న ఆ మాటలు నా యొక్క జీవిత లక్ష్యము. నేను ఇప్పుడు డిప్రెషన్లో ఉన్న నేను కాదు అని నీకు నువ్వు తెలుసుకో. బీ స్ట్రాంగ్ అంతే. వన్ లైఫ్ వన్ ఛాన్స్, అన్నీ నేర్చుకో. పుట్టంగానే పరిగెత్తినామే ఏంది? పుట్టంగానే పరిగెత్తలే కదా, జీవితం కదా. జీవిత ప్రయాణంలో పరిగెత్తాలంటే ఆటంకాలు వస్తాయి కదా, రకరకాల మాటలు వస్తాయి, విమర్శలు వస్తాయి, రకరకాల ఫెయిల్యూర్స్ వస్తాయి, అన్నీ తీసుకోవాలి. ఎందుకు తప్పదు. ప్రకృతినిచ్చే వాతావరణమే కాలానికి బట్టి వాతావరణం మారుతుంది. మనమెంత ఆఫ్టర్ ఆల్, తప్పదు, అన్నీ తీసుకో. అర్థమవుతుందా? పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు అని ఎప్పుడో చెప్పిండ్రు. సో నీ యొక్క అద్భుతమైన విజయాన్ని సాధించడం కోసం ఈరోజు పడు, లైట్ తీసుకో, బీ స్ట్రాంగ్. ఒక రోజు నువ్వు అనుకున్న సాధిస్తావు కదా, అప్పుడు నీ యొక్క సక్సెస్ అనేది చాలా అదొక్కటిగా అదొక్కటి చాలు. నువ్వు కూడా చెప్పుకోవడానికి ఉండాలి కదా, జీవితంలో నేను చాలా నేర్చుకున్నా, చాలా ఫెయిల్యూర్స్ చూసినా అని ఒకానొక సందర్భంలో నువ్వు చెప్పాలి కదా. చెప్పాలంటే ఇవన్నీ దాటుకోవాలి కదా. So be strong. అనుకున్న సాధించడానికి నీ యొక్క మైండ్ని కరెక్ట్గా వాడుకో, నీ మనసుని కరెక్ట్గా ఉపయోగించుకో.